పెన్షనర్స్కి ఉద్యోగులకి 62 లోపు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి ఉద్యోగస్తులకి ఇద్దరికి కూడా మనకి మెడికల్ అలవెన్స్ బిల్లుల విషయంలో చాలా వరకు నష్టపోతున్నట్టుగా తాజా సమాచారం చూస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, ఉద్యోగులకి పెన్షనర్స్కి ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది అని చెప్పి. ఉదాహరణకు ఒక ఉద్యోగి ఏదైనా అత్యవసరంగా చికిత్స చేయించుకుంటే సుమారు 2 లక్షలు ఖర్చు అవుతుంది. అయితే CGH నిబంధనల ప్రకారం అతడికి కేవలం 40,000 మాత్రమే మంజూరు అవుతుంది. ముఖ్యంగా దీనివల్ల ఉద్యోగులు పెన్షనర్స్ దాదాపుగా 1,60,000 అయితే నష్టపోతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి కీలక మీటింగ్ కూడా జరిగింది. సో ఈ మీటింగ్లో కీలక నిర్ణయాలు తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా మెడికల్ అలవెన్స్లు పెంచాలి అని చెప్పి, సో ముఖ్యంగా ఎటువంటి సమస్య లేకుండా చూడాలి అని చెప్పి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది చూస్తున్నాం. ఉద్యోగ కార్మికులు మనకి డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో సమావేశంలో కీలక నిర్ణయం అని చెప్పి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ చట్టం ప్రకారం ప్రస్తుతం ఇస్తుండడంతో తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని చెప్పి కూడా మనకి ఉద్యోగులు పెన్షనర్లు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉద్యోగులకు నెలకు మెడికల్ అలవెన్స్ కింద కేవలం మనకి చాలా తక్కువ అమౌంట్ అయితే వస్తూ ఉంది. సో దీనిపై మనకి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date work.